మురళీ నాయక్ గారు వస్తున్నా వస్తున్నా కంటిన్యూ ఇచ్చేస్తా
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. మా మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు.
అందరికి.
మా మహబూబాబాద్ మున్సిపాలిటీ రెండు వేల పదకొండులో ఏర్పడింది అధ్యక్ష. గ్రేడ్ టూ మున్సిపాలిటీగా ఏర్పడి రెండు వేల పదకొండులో అరవై ఆరు వేల జనాభా ఉన్న పట్టణం ఇప్పుడు దాదాపు ఎనభై వేల జనాభా ఉంది అధ్యక్ష. ఈ జనాభాకు మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనుక మనం ఏర్పాటు చేయగలిగితే యుఐడిఏ ప్రకారం అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ద్వారా మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనుక డెవలప్ చేయగలిగితే రెండు వందల ఇరవై కిలోమీటర్లు, అదేవిధంగా fourteen M L D sewage treatment plant అధ్యక్ష. ఇప్పుడే మనకు పదమూడు కోట్ల రూపాయలతోటి ఎనిమిది ఎమ్ఎల్డీలు శాంక్షన్ అయింది అధ్యక్ష. దానికి తోడుగా ఇంకొక రెండు వందల ముప్పై ఆరు కోట్లు కనుక మీరు శాంక్షన్ చేయగలిగితే మహబూబాబాద్ పట్టణం అతి పురాతనమైన పట్టణం, ఎప్పుడో ఏర్పడ్డ పట్టణం, చాలా రద్దీగా ఉండే ప్రాంతం కాబట్టి అక్కడ అండర్ గ్రౌండ్ సివేజ్ ప్లాంట్ ఉంటే, అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ ఉంటే బాగుంటుందని, అదేవిధంగా మహబూబాబాద్ నియోజకవర్గంలో జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి మహిళలు దాదాపు ఇరవై వేల మంది మహిళలు అక్కడ దసరా ఉత్సవాల్లో చాలా చురుకుగా పాల్గొని అక్కడ బతుకమ్మలను పేర్చుకుంటూ బతుకమ్మలను నిమజ్జనం చేస్తూ ఉంటారు. అదేవిధంగా యూతులు కూడా ప్రతి ఒక్క గల్లీకి రెండు నుంచి మూడు వినాయక విగ్రహాలు ఉంటాయి అధ్యక్ష. వినాయక చవితిని చాలా ఘనంగా జరుపుకుంటూ ఆ వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయాలంటే మాకు ఇంత ముందు గతంలో మున్నేరు వాగులో మేము వినాయక నిమజ్జనాలు, అదేవిధంగా మహిళలు బతుకమ్మలను నిమజ్జనం చేసేవారు అధ్యక్ష. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో క్రేన్ ద్వారా వినాయక విగ్రహాలను ఎప్పుడైతే నిమజ్జనం చేశారో ప్లాట్ఫామ్ సరిగా లేకపోవడం వల్ల ప్లాట్ఫామ్ కుంగి క్రేన్ నీళ్ళలో పడిపోయి అప్పుడు నలుగురు ఐదుగురికి చాలా తీవ్ర గాయాలయ్యాయి అధ్యక్ష. అందుకే మున్నేరు వాగు సరికాదని చెప్పేసి మన మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నడిబొడ్డులో ఉన్నటువంటి నిజాం చెరువులో ఇప్పుడు నిమజ్జనాలు జరుగుతున్నాయి అధ్యక్ష. మీకు తెలుసు అధ్యక్ష, వినాయకులు ఈ మధ్య బయోడిగ్రేడబుల్ మెటీరియల్తో చేసే వినాయకులు లేవు అధ్యక్ష. మొత్తం సింథటిక్ మెటీరియల్తో చేస్తున్నారు కాబట్టి మొత్తం పట్టణం నడిబొడ్డులో ఉన్నటువంటి నిజాం చెరువు మొత్తం కాలుష్యంగా తయారవుతుంది అధ్యక్ష. అందుకే నేను మీ ద్వారా ప్రభుత్వానికి ఒక ఐదు కోట్ల రూపాయలతోటి మన మున్నేరు వాగు పర్యాటక ప్రాంతాల్లో వాగు అంచున ఒక ప్లాట్ఫామ్ కనుక మంచిగా ఏర్పాటు చేస్తే మహిళలు బతుకమ్మలు ఆడుకుంటూ అదేవిధంగా నిమజ్జనానికి అనుగుణంగా ఒక ప్రాంతంగా మనం ఒక మంచి టూరిస్ట్ ప్లేస్గా మనం దాన్ని ఏర్పాటు చేయొచ్చని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ, మహబూబాబాద్ మున్సిపాలిటీ బిల్డింగ్ శాంక్షన్ ఇరవై ఒకటిలో శాంక్షన్ అయింది అధ్యక్ష. దానికి ఐదు కోట్ల రూపాయలతో ఒక జీవో ఇష్యూ చేశారు కానీ ఇప్పటివరకు రూపాయి కూడా ఇవ్వలేదు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా ప్రభుత్వానికి దానికి సరిపడేటువంటి ఒక రెండు కోట్లన్న నిధులు విడుదల చేస్తే ఆ బిల్డింగ్ను కంప్లీట్ చేసే విధంగా తయారొద్దని చెప్పేసి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మీకు ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష.
మంత్రి గారు.
అధ్యక్ష, సభ్యులు చెప్పిన వివరాలు నోట్ చేసుకోండి.